బ్రాహ్మణ బంధువులందరికీ నమస్కారం. ఆడపిల్లల్ని చదువు నిమిత్తం బయటికి పంపించాలి అంటే ఎన్నో ఆటంకాలు, మరెన్నో భయాలు. వాటన్నిటినీ దూరం చేస్తూ హైదరాబాదులో బర్కత్పురాలో కళ్ళే గిరిప్రసాద్ శర్మ గారి చేత తులసీవనం అనే విద్యా వ్యవస్థ ఒకటి మనందరి కోసం స్వాగతం పలుకుతోంది. ఇక్కడ అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి బ్రాహ్మణ ఆడపిల్లలకి ఇంటర్ నుంచి పీజీ వరకు ఏ చదువు అయినా సరే వారు ఉచితంగా చదువు చెప్పిస్తారు. అలాగే ఉచితంగా వసతి, భోజన సౌకర్యాలను వారు కల్పిస్తున్నారు. ఇది చాలా ఆనందించదగినటువంటి విషయం. ఎందుకంటే అన్నదానం పరందానం విద్యాదానమతఃపరం అన్నేన క్షణికా తృప్తి యావజ్జీవంచ విద్యయా అన్నారు పెద్దలు. అన్ని దానముల కంటే అన్నదానం చాలా గొప్పది. ఎందుకంటే అన్నదానమే ఒక మనిషిని నిజంగా పూర్తిగా తృప్తిపరచగలుగుతుంది. మనం కడుపు నిండా తిన్న తర్వాత తృప్తిగా ఇక చాలు అని అన్నం దగ్గర మాత్రమే అనగలం. ఒక డబ్బో, ఒక నగలో, లేదా ఒక ఆనందమో, ఒక విలాసమో ఇవేవి కూడా సంపూర్ణమైన తృప్తిని ఇవ్వవు. ఇంకా కావాలి అని అనిపిస్తాయి. కానీ ఇంకా చాలు అని అనిపించేది మాత్రం అన్నదానం. అది చాలా గొప్పది. అలాంటిది అన్నదానాన్ని మించిన దానం విద్యాదానం. ఎందుకంటే అన్నదానం వలన కేవలం క్షణికా తృప్తి అన్నారు. అంటే తిన్నప్పుడు ఆ పూటకి తృప్తి కలుగుతుంది, తరువాతి పూట ఆకలి మామూలే. దానికంటే విద్యాదానం, విద్యను గనక మనం అందించగలిగితే యావజ్జీవంచ విద్యయా, జీవితం అంతా తృప్తిగా ఉంటుంది. ఎవరికి తృప్తిగా ఉంటుంది అంటే విద్యాదానం చేసిన వారికి తృప్తిగా ఉంటుంది, విద్యను ఎవరైతే అందుకున్నారో వారికి కూడా తృప్తిగా ఉంటుంది. ఈ రెండు తృప్తులను పొందడానికి గిరిప్రసాద్ శర్మ గారు తులసీవనం అనే విద్యా వ్యవస్థను మనందరి కోసం ఏర్పాటు చేశారు. ఇక్కడ కేవలం చదువు మాత్రమే కాకుండా ఆడపిల్లలకి ప్రత్యేకమైన వ్యక్తిత్వ వికాస శిక్షణ తరగతులు కూడా వారికి ఏర్పాటు చేయబడతాయి. అలాగే ఆచారాలకి వ్యవహారాలకి దూరమైపోతారేమో, సంస్కృతి సంప్రదాయాలు తెలియకుండా పోతాయేమో అనే భయం లేకుండా సంస్కృతి పట్ల, సంప్రదాయాల పట్ల వారికి సంపూర్ణమైన అవగాహన కలిగించేటువంటి కార్యక్రమాలు కూడా ఇక్కడ చేపడతారు. అలాగే ఆర్థికంగా మనకి ఇబ్బందిగా ఉంది కదా, అందువల్ల పిల్లను చదివించలేము అని అనుకోక్కర్లేకుండా ఎలాంటి వారికైనా సరే, ఆర్థికంగా వెనుకబడిన వారికి కావచ్చు, లేదా బయటకు వెళ్తే ఆడపిల్లలకి రక్షణ ఉండదేమో అని భయపడిన వారికి కావచ్చు, ఇలాంటివేమీ ఏ దిగులు లేకుండా ఆడపిల్లల్ని, మనందరి బ్రాహ్మణ ఆడపిల్లల్ని కూడా తులసీవనంలో మనం తీసుకువెళ్ళి వారికి అక్కడ ఒక స్థిరమైనటువంటి భద్రమైనటువంటి ఒక రక్షణని కల్పిస్తూ ఒక వసతి, భోజనము, అలాగే చదువు, ఈ మూడు కూడా వారికి అక్కడ సమకూర్చబడ్డాయి. ఈ అమూల్యమైనటువంటి అపురూపమైనటువంటి అవకాశాన్ని బ్రాహ్మణ ఆడపిల్లలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఇది ఒక గిరిప్రసాద్ శర్మ గారు ఆయన స్వయంగా పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి వారు కాబట్టి, అలాంటి వారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి సంస్థ కాబట్టి మన ఆడపిల్లలకి రక్షణ విషయంలో భయము అనే మాట ఏమీ లేకుండా ధైర్యంగా మనం ముందుకు అడుగు వేసి పిల్లల్ని అక్కడ మనం జాయిన్ చేయొచ్చు. వారికి అపురూపమైనటువంటి అమూల్యమైనటువంటి భవిష్యత్తుని మనం అందించవచ్చు. అలాగే హైదరాబాద్కి ఏ నిమిత్తమైనా సరే ప్రత్యేకంగా శిక్షణ తీసుకోవడం కోసం కానీ, లేదా కొన్ని పరీక్షలను వ్రాయడం కోసం కానీ ఎవరైనా వస్తూ ఉంటే వారికి కూడా, ఆ బ్రాహ్మణ ఆడపిల్లలకి కూడా ఇక్కడ ఉచితంగా వసతి భోజన సౌకర్యాలు ఉంటాయి. తప్పకుండా ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. అలాగే అవధానము, అలాగే సంగీతము, ఇటువంటి ప్రక్రియల పట్ల కూడా వారికి అవగాహన కలిగించి ఆసక్తిని పెంచేటువంటి కార్యక్రమాలను కూడా అక్కడ చేపడుతున్నారు. ఈ అవకాశాన్ని మనందరం కూడా వినియోగించుకుని మన ఆడపిల్లలకి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుని ఏర్పాటు చేద్దాం. వివరాల కోసం మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి వాట్సాప్ ద్వారా సంప్రదించండి. స్వస్తి.